టీడీపీ జనసేన విడుదల చేసిన మేనిఫెస్టోలో అలవి కాని హామీలు ఉన్నాయా? క్లారిటీ లేని హామీలు, ప్రజలకి క్లారిటీ రావాల్సిన హామీలు కొన్ని. ఎందుకంటే ఒక ఒక పుస్తకంలాగా విడుదల చేసేసినా రేపొద్దున ఇది సాధ్యమా కాదా అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరు చర్చించుకుంటున్నారు. తొమ్మిది నవరత్నాల పేరుతో ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో మేనిఫెస్టో అంటే ఇలా ఉంటుంది అని చెప్పి ప్రజలు చూపించారు. అంతకుముందు నిజంగా ఎవరు పట్టించుకునేవారు కాదు. ఆరు వందల యాభై పథకాలు ఉన్నాయి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారి మేనిఫెస్టోలో అనే సంగతి ఇప్పుడు వైసీపీ చెప్తే తప్ప ఎవరికి తెలియదు. అలాంటప్పుడు ఖచ్చితంగా దీన్ని పట్టించుకుంటారు. వీటి విషయంలోనే ఇప్పుడు ఒక చర్చ అయితే నడుస్తుంది. సాధ్యమా అసాధ్యమా అనేది ఒకటి, అసలు ఆలోచించే ఏ నిర్ణయం తీసుకున్నారా లేదంటే బాబు గారు తలుచుకుంటే ఏదైనా అయిపోద్ది అని చెప్పి ప్రజలు ఓట్లేసే వాళ్ళు అందరూ అనుకోవాలి. ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, ఫస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో మనకు గుర్తుంటే బాగా భవన నిర్మాణ కార్మికులు బాగా రోడ్డు ఎక్కేసి అప్పుడు ఇంక అయిపోయింది, ఇంకేం లేదు, jagan వచ్చిన తర్వాత మొత్తం ఇసుక దొరకట్లేదు ఎక్కడ అని. ఆయన ఎవరు పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు కూడా ఒక వినూత్నంగా ఒక తోపుడు బండి ఎట్టి అందరూ బంగారాలు ఇస్తా ఉంటే ఈయన కొంచెం కొంచెం ఇసుక ఇస్తా ఉండేవాడు, నగలు నెట్టరు, బాగా హైలైటెడ్. అటువంటి కొన్ని అలవి కాని హామీలు మీరు ఇక్కడ చూస్తే దీని మీద ఏమన్నా ఒక మేజర్ పెద్దది ఏమన్నా ప్రకటించేస్తారేమో అనుకున్నాం, కానీ ఇది ఒక లైన్కే పరిమితమైంది. అది కూడా ఉచిత ఇసుక విధానం అమలు చేస్తాం, సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా సమగ్రమైన ఇసుక విధానం, ఒక్క లైన్ అంతే. ఇందులో ఏమైనా క్లారిటీ ఉందా? ఇది రేపు పొద్దున్న ఏమైనా ఇంకా క్లారిటీ ఇస్తారు? ఇటువంటి చాలా ఉన్నాయి, నేను ప్రస్తావిస్తా. ఫస్ట్ దీని గురించి మాట్లాడదాం.
అయ్యో, మొత్తం కార్యకర్తలకు దోచిపెడుతున్నాం అని చెప్పడం. ఇప్పుడు క్రిందటిసారి ఉచిత ఇసుక పాలసీ పెట్టారు. ఫస్ట్ డ్వాక్రా మహిళలు అన్నారు. డ్వాక్రా మహిళలు అంటే చింత చింతమనేని డ్వాక్రా మహిళ అంతే కదా.
అంతేనా?
డ్వాక్రా మహిళలు అక్కడ ఇసుక తవ్వుకుంటున్నారని చెప్పి చింతమనేని ఏం చేశాడు?
ఎంఆర్ఓని అదే
పుట్టలేదా? అప్పుడే తెలిసిపోలేదు అది ఎవరిది. డ్వాక్రా మహిళలు అసలు ఎక్కడన్నా డ్వాక్రా మహిళలు ఇసుక అమ్మకాలు చేస్తారా ప్రాక్టికల్గా? ఆ డ్వాక్రా గ్రూపులో వాళ్ళు అంటే మన చేతుల్లో ఉంటారు. వాళ్ళకి జీతం ఇచ్చినట్టు తలకు పదివేలు పదిహేను వేల రూపాయల చేతిలో పెట్టేస్తే ఏం మాట్లాడరు, పది మంది గ్రూప్. ఆ పేరుతో ఎమ్మెల్యే గారు తినేసేవాడు. ఫస్ట్ ఫేజ్ అది అయిపోయింది. దాని మీద వివాదం వచ్చి ఆ చింతమనేని అత్యుత్సాహంతో దెబ్బ తగిలాక దాన్ని తీసేసి ఏం చేశారు, కంప్లీట్ ఫ్రీ అన్నారు. ఎవ ఎవరికన్నా ఒక్క కిలో అయినా సరే ఫ్రీగా వచ్చిందా ఇసుక? డైరెక్ట్గా ఇక్కడ చంద్రబాబు గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ ఎట్లా ఉంటుంది, jagan ఫంక్షనింగ్ ఉన్న తేడా ఏంటంటే, చంద్రబాబు గారి ఫంక్షనింగ్లో నాలుగు దశల్లో తినే ఏర్పాటు చేస్తాడు ఆయన. నాలుగు దశల్లో తినచ్చు. ఎట్లాగా? ఇసుక, మద్యం, ఈ రెండు ప్రతి ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఆదాయ వనరు. ఒక ఎమ్మెల్యే ఇవాళ డబ్బులు పంచి ఉంటాడు, అంత మాత్రం రేపు పొద్దున కార్యకర్తలు అందరూ వెనకాల తిరుగుతారు అనుకుంటే భ్రమ, అట్లా లేదు.
హ్మ్. హ్మ్.
కార్యకర్తల వెనకాల రోజు తిరగాలంటే, అదే కార్యకర్తల నాయకుడు వెనకాల తిరగాలంటే డబ్బులు కావాలి.
అవును.
ఆయన ఏం చేస్తాడు, మద్యము ఇసుక ఎమ్మెల్యేల చేతుల్లో పెడతారు.
హ్మ్.
ఆ ఏరియా వైన్ షాపులు కాంట్రాక్ట్లు ఎమ్మెల్యే బెనామీలా ఉంటారు.
హ్మ్.
లేదా ఎవడు తీసుకుంటాడో ఆడు ఎంతని వాటా ఇవ్వాలి వీళ్ళకి.
హ్మ్.
ఇది జరుగుతుంది, ఇదంతా జరగదు మాకు తెలీదా ఇవన్నీ చెప్తే వాళ్ళ కోటి దండాలు.
హ్మ్. వాళ్ళ వాళ్ళ అవివేకం, అజ్ఞానం అనుకోలేము.
బేసిక్గా అయితే జరుగుతుంది.
హ్మ్.
అక్కడ డబ్బులన్నా రావాలి, వాటా అన్నా, లేదంటే ఈయన బినామీలకే షాపులన్నా వస్తాయి ఎమ్మెల్యే.
హ్మ్. హ్మ్.
దాని తరపున బెల్ట్ షాపులు వస్తాయి, దాని తరపున పర్మిట్ రూమ్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
వీటన్నిటి ద్వారా బెల్ట్ షాపుల్లో ఎవరు పెట్టేది, ఎవరు నడుపుతాడు బెల్ట్ షాప్ అంటే మాస్ ఏరియా కార్యకర్త.
హ్మ్. హ్మ్.
ఒక్క కార్యకర్తతో సరిపోద్దా బెల్ట్ షాప్ అంటే?
హ్మ్.
కొట్లాట్ల గిట్లాట్లు జరుగుతాయి కదా మధ్య దగ్గర, ఇద్దరు ముగ్గురు కార్యకర్తలకు ఉపాధి.
అవును. అవును. హ్మ్.
ఒక వైన్ షాప్ పరిధిలో ఎన్ని బెల్ట్ షాపులు ఉంటాయి?
హ్మ్.
యాభయో అరవయో ఉంటాయి.
అవును.
లేదు పది వేసుకోండి, పది పది ముగ్గురికి ముప్పై మందికి ఉపాధే కదా.
హ్మ్. అవును.
ప్లస్ ఈ మందు ఎక్కువ అమ్మడం వల్ల ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్కి డబ్బులే కదా.
అంతే కదా! అవును.
రెండోది ఇసుక.
హ్మ్.
ఇసుక దగ్గరకు వచ్చేటప్పటికి ఒకటి ఇప్పుడు ఫ్రీ అన్నాక ఎమ్మెల్యే చేతికి వెళ్ళిపోతుంది ఆ ఏరియా పెత్తనం.
హ్మ్. హ్మ్.
ఇందులో ఒక వాటా ఒక fifty percent share, fifty percent sixty percent బాబు గారి దగ్గరికి వెళ్ళుద్ది.
హ్మ్.
రెండో వాటా ఒక ten percent twenty percent M L A candidate దగ్గరికి వెళ్ళుద్ది.
హ్మ్. హ్మ్.
ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ కింద నాయకుడి దగ్గరికి పోద్ది, స్థానిక నాయకుడు.
హ్మ్. హ్మ్.
ఆటిట్లో పని చేస్తారు, ఇవన్నీ ఆజమాయిషీ చేస్తారు కదా.
హ్మ్.
ఆజమాయిషీ చేసేది కార్యకర్తలే.
హ్మ్.
ఓ పది ట్రాక్టర్లు పోతుంటే ఇంకో రెండు ట్రాక్టర్లు వాళ్ళు తింటారు.
హ్మ్.
అట్లా కార్యకర్త తింటాడు, స్థానిక నాయకుడు తింటాడు, ఎమ్మెల్యే క్యాండిడేట్ తింటాడు, అధినాయకత్వం తింటుంది.
హ్మ్. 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 హ్మ్.
ప్రభుత్వ రాష్ట్రానికి ఏం ఆదాయం రాదు.
అది. హ్మ్.
మీరు సింపుల్ లెక్క చూడండి, jagan హయాంలో ఇలా దానికి విరుద్ధం అని చాలా ట్రై చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇసుక మద్యం దాంట్లో సామాన్యుడు ఎవడు దూరడు, బ్రోకర్లతోనే రాజ్యం.
అంతే. అవును. హ్మ్.
నాయకులకి నాయకులకి వివాదాలు కాబట్టి అసలు ఏం చేయలేకపోయాడు అతను.
హ్మ్. హ్మ్.
మూడు రకాల ప్రయోగాలు చేశాడు.
హ్మ్.
చెడగొట్టింది కూడా మళ్ళీ నాయకులే వాటిని, ఆ ప్రయోగాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి ఏమైంది, అప్పుడే ఈ ధర్నాలు ఆందోళన, దాన్ని అడ్డుపెట్టి చివరికి ఏం చేశారు, ఇట్లాగా ఆన్లైన్లో బుక్ చేస్తే అయిపోద్ది, ఇదంతా అయిపోతుంది.
అవును. హ్మ్.
చట్టబద్ధం అది.
హ్మ్.
కాకపోతే ఎంత వచ్చింది, ఏడు వందల యాభై కోట్లు ఆ సంస్థ.
హ్మ్.
పై స్థాయిలో jagan ఏం చేస్తాడు, ఆ సంస్థ దగ్గర నుంచి తీసుకుంటాడు కమిషన్.
హ్మ్.
ఇక్కడ సంస్థ నుంచి రావాలి, ఎమ్మెల్యేల క్యాండిడేట్ల నుంచి ఓ బల్క్ అమౌంట్ రావాలి.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా ఈ రెండింటి మధ్యన చిన్న గ్యాప్ ఏంటంటే ఏడు వందల యాభై కోట్ల రూపాయలు చొప్పున ఐదేళ్ల పాటు మూడు వేల ఐదు వందల కోట్లు నాలుగు వేల కోట్లు డబ్బులు వచ్చినాయి.
హ్మ్.
పైగా jagan సంపాదించుకునే సంపాదించుకుని ఉంటాడు.
హ్మ్.
ఇక్కడ ఏం జరిగింది, గ్రౌండ్ లెవెల్లో ఐదు పైసలు రాష్ట్రానికి రాలా, ఎమ్మెల్యేలు అందరూ తినేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఈ నాలుగు వేల కోట్లు రాలా.
హ్మ్.
కాకపోతే ఇందులో అదేదో అంటారు లంతనంలో పాతివ్రత్యం.
హ్మ్.
దీనివలన ఈ దొంగతనంలో జనానికి తక్కువ రేటుకు వచ్చింది ఇసుక.
హ్మ్. హ్మ్.
చూసారా మేమున్నప్పుడు మీకు తక్కువ రేటుకు వచ్చింది అంటే నువ్వు దోచుకుపోయినా మాకు అనవసరం, తక్కువ రేటుకు వచ్చింది కదా అని జనం అనుకునేటట్టు వ్యూహం.
హ్మ్. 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 హ్మ్.
రెండోది మద్యం ఉంది, రేట్లు పెంచాడు, షాపులు కొని తగ్గించాడు, ప్రభుత్వంలోకి తీసుకొచ్చాడు jagan.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల ఎంత ఆదాయం వచ్చింది?
హ్మ్.
ఇరవై ఐదు వేల కోట్ల ఏడాదికి.
హుహు. హ్మ్.
చంద్రబాబు ఉన్నప్పుడు ఏడు వేల కోట్లు, మ్యాక్సిమం చివరిలో పదివేలు పన్నెండు వేల కోట్లు వచ్చినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మిగతాదంతా ఎవరు తిన్నట్టు?
హ్మ్.
కింద ఉన్న నాయకుడు, కార్యకర్త, కింద నాయకుడు, ఎమ్మెల్యే, పార్టీ నాయకత్వం తిన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇంత రేట్లు లేవు కాబట్టి కొంత తక్కువ తిని ఉంటారు, తినడం అయితే జరుగుతుంది.
అదే. హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు కూడా ఇక్కడ ఫినామినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఇప్పుడు రేపొద్దున ఇసుక ఫ్రీ అంటే రేపు కార్యకర్తలకు లైఫ్ ఇచ్చాడు ఈయన.
అంతే. హ్మ్.
రెడీ అరే మీరు అర్జెంటుగా కష్టపడి గెలిపించండి, మీరు అందరు బతికేస్తారు
మద్యం టాపిక్ వచ్చింది కాబట్టి మద్యం విషయంలో కూడా నేను సంపూర్ణ మద్యపాన నిషేధం అనే పదం ఎక్కడ వాడలేదు, వాళ్ళకి కూడా చేసే ఉద్దేశం కూడా లేదు నాకు తెలిసి. కాకపోతే మద్యం షాపుల్లో పది శాతం గీత కార్మికులకి కేటాయిస్తాను అంటే ఆయన నేను ఇచ్చిన హామీలో మళ్ళీ యథావిధిగా పాత పాలసీ రాబోతుందా? మళ్ళీ ఈ ప్రభుత్వ మద్యం దుకాణాలను వెనక్కి తీసుకుని మళ్ళీ టెండర్లు వేసి మళ్ళీ ఇచ్చి పాత ప్రాసెస్ మళ్ళీ మళ్ళీ బెల్ట్ షాపులు ఇవన్నీ కంటిన్యూ అవుతాయా?
అంతే, మళ్ళీ పాత విధానానికి వచ్చేస్తుంది. అది క్లియర్గా ఎప్పుడైతే గీత కార్మికులు ఈ విధానాన్ని వాళ్ళు ఒప్పుకోరు.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు గారి స్టైల్ ఏంటంటే బెల్ట్ షాపులు రద్దని సంతకం పెట్టి బెల్ట్ షాపులు మరీని పెంచాడు ఆయన.
హ్మ్.
కొత్త బెల్ట్ షాపులు ఇచ్చాడు పర్మిట్ రూమ్ పేరుతో.
అవును.
ప్రతి వైన్ షాప్ పక్కన పర్మిట్ రూమ్ పెట్టాడుగా.
హ్మ్.
పర్మిట్ రూమ్ మీన్ చిన్న బార్ అది, అంతే కదా.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్. హ్మ్.
మినీ పెద్ద బార్ అంటే ఏసీ గీసీ ఏసీ వంటలు గంటలు అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఇక్కడేం చీకులు తొక్కలు తోలు పెట్టుకుని మందు అక్కడే తాగాడు, అంతే కదా.
హ్మ్. అంటే అది కూడా గొప్పదే వాళ్ళకి. హ్మ్. హ్మ్.
అది ఒక బెల్ట్ రూమ్, ఇదో బెల్ట్ షాప్, ఇది అధికారిక బెల్ట్ షాప్ పర్మిట్ రూమ్ అని.
ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
కాబట్టి అది ఈయన పాత పద్ధతికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
మళ్ళీ వైన్ షాపులన్నీ ప్రైవేట్కి వెళ్ళిపోతాయి, మళ్ళీ వేలం వేస్తారు, నాయకులు తినచ్చు, కార్యకర్తలు తినచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనసేనలు కూడా అదే నమ్ముకుంటారు. వాళ్ళకు కూడా మా ఏరియాలో ఇప్పుడు ఆయన చెప్పాడు కదా థర్టీ త్రీ పర్సెంట్ మాకని ప్రతి దాంట్లో కూడా థర్టీ త్రీ పర్సెంట్ వైన్ షాపులు ఏమన్నా జనసేన అడుగుద్దాము, బెల్ట్ షాపులు కానీ అయ్యి చూడాలి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్. పార్టీల వారీగా ఇస్తారేమో. ఒక రకంగా అది వాళ్ళకి గుడ్ న్యూస్ అని చెప్పాలేమో.
కాకపోతే అట్లా కాదు కదా, వేలం అంటారు, అక్కడ అక్కడ మళ్ళీ వీళ్ళు మునిగిపోతారు టెండర్లలో.
హ్మ్. ఆ! అదే. ఆ! టెండర్‌లుంటాయి.
వీళ్ళు ఎక్కడ సాధ్యమవుతుంది జనసేన వాళ్ళు, అంతే.
ఇలా కొ ఇలా కొత్త పాపం. హ్మ్. టెండర్‌లే ఆ!
అక్కడ ఏమవుతుంది తెలుగుదేశం వాళ్ళు వేసుకుపోతారు.
టెండర్‌లేడ హ్మ్.
అప్పుడు వాళ్ళు ఏదన్నా అన్నారనుకోండి అక్కడ గ్రౌండ్ లెవెల్లో గొడవలు అవుతుంటాయి అన్నమాట.
హ్మ్. చెత్త పన్ను రద్దు ఒకటి, ఇంటి పన్నులపై సమీక్ష. దీని మీద కూడా పెద్దగా క్లారిటీ ఏమీ లేదు. అంటే పన్నులు పెంచేసి ఈ పన్నులు రద్దు చేస్తారనా?
బేసిక్గా ఇప్పుడు ప్రతిదీ ఒక వేగ్ స్టేట్మెంట్ ఉంటుందండి.
హ్మ్.
పన్నుని అదే చెత్త పన్ను అనేటువంటి దాంట్లో నేను చెప్పాను ఇంతకుముందే మనం చెప్పా, యూజర్ ఛార్జీల కింద వసూలు ఎప్పుడో బిగిన్ అయింది.
అవే అవే హైలైట్ చేయాలి. హ్మ్. హ్మ్. స హ్మ్. హ్మ్.
మనకి ఇక్కడ రెండు రకాలండి, కరెక్ట్గా ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే.
హ్మ్.
ప్రతి ఇంటోళ్ళము డబ్బులు కడతాం, లంచం ఇస్తాం కదా.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళ దగ్గరకు వచ్చి మన దగ్గర తీసుకెళ్ళే వాళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే తీసుకెళ్తున్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై రూపాయలు యాభై రూపాయలు ఇస్తేనే తీసుకెళ్తారు.
అంతే. అవును.
jagan దాన్ని ఏం చేశాడు, చట్టబద్ధం చేశాడు.
హ్మ్.
డబ్బులు మీరు గవర్నమెంట్కి కట్టండి, అక్కడ మీ ఇంటికి వచ్చి తీసుకెళ్తారు అన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ రెండూ అయినాయి, గవర్నమెంట్కి కట్టాలి, అది కట్టాలి.
హ్మ్. హ్మ్.
కానీ వసూలు చేసేవాడు ఎవడు లేడు ప్రాక్టికల్గా.
హ్మ్. హ్మ్.
అది వందకి తొంభై ఐదు శాతం ఫెయిల్యూర్. పేరుకి వీళ్ళు చెత్త పన్ను చెత్త పన్ను అని అనుస్తున్నారు కానీ నిజంగా వసూలు చేస్తున్న వాళ్ళే లేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరి దగ్గర వసూలు చేస్తున్నారంటే
హ్మ్. వ్యా వ్యాపారులు.
వ్యాపారస్తుల దగ్గర, హాస్పిటల్ వాళ్ళ దగ్గర, వాళ్ళ దగ్గర.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ కడతారు, పెరిగి ఉంటుంది.
హ్మ్. అవును.
మరి ఆ వార ఫెసిలిటీ పెరిగింది కాబట్టి వాళ్ళకెవరికి తీసేరు వ్యాపారస్తులకి వాళ్ళకి.
అవును. అది కంటిన్యూ ఉంటది. హ్మ్.
మామూలు ఇళ్ళ దగ్గర మనం ఇచ్చే లంచానికి బదులు రేపు పొద్దున ఏమి సింపుల్ లాజిక్, ఇది కట్టలేదనుకోండి, వాళ్ళ లంచం ఇవ్వలేదనుకోండి, మీ ఇంటికి రారు,
యాభై రూపాయలే ఇస్తారు. హ్మ్. హ్మ్. ఇంటికొచ్చి చెత్త తీసుకెళ్ళరు.
తీసుకెళ్ళరు.
హ్మ్. మనమే పట్టుకెళ్ళిపోయాలి.
పోనీ ఇంకోటి ఆ ఏరియాలో చెత్త కుండీలు కూడా ఉండట్లేదు ఇప్పుడు. ఇదివరకైతే చెత్త కుండీల దగ్గరికి అన్నీ వెళ్ళిపోసేవాళ్ళు, ఇప్పుడు లేవు.
అవును. పోయి ఇప్పుడు లేవు. హ్మ్. హ్మ్.
ఏడబోయాలా, ఎక్కడన్నా ఇంటి దగ్గర పోతే కొడతారు ఆ ఇంటోళ్ళు, మన ఇంటి ముందు పోస్తే మనకే కంపు.
<chuckles> హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అదొక దానికి చంద్రబాబుకి అవగాహన లేదు, లోకేష్కి అవగాహన లేదు, పవన్ కళ్యాణ్కి అవగాహన లేదు.
హ్మ్. హ్మ్.
ఈ ఈ హామీలు ఇచ్చేటప్పుడు ఒక కామన్ మ్యాన్గా నాలాంటి వాడిని ఏమన్నా కూర్చోబెడితే చెప్పుండేవాడిని దీంట్లో ఎట్లా పరిష్కారం అనేది.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకోటి, చెత్త పన్ను రాష్ట్ర ప్రభుత్వం వసూలు చేయదు, ఆయనకి అది అర్థం కావట్లేదు.
హ్మ్.
కార్పొరేషన్స్ వసూలు చేస్తాయి.
హ్మ్.
కార్పొరేషన్లను మీరు చెత్త పన్ను వసూలు చేయొద్దంటే ఆ డబ్బులు మీరు ఇవ్వండి అని అడుగుతారు.
హ్మ్. అంతే కదా! హ్మ్.
రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే కార్పొరేషన్లో అధికారంలో ఉన్నారు చాలా చోట్ల.
హ్మ్.
ఓకేనాయా, ఆ డబ్బులు మీరు ఇవ్వండి మేము వసూలు చేయమంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు వీళ్ళు మళ్ళీ దాన్ని రాజకీయంగా వాడతారు, మేము తీసేయమన్నా వీళ్ళు తీయట్లేదు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ఇది అటెట్లో రాజకీయం తప్పించి జరిగేది కాదు, చచ్చేది కాదు.
కేంద్రం సహకారం లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఒకవేళ కూటమి అధికారంలోకొస్తే పెట్రోల్, డీజిల్ ధరలు నియంత్రించడం సాధ్యమవుతదా?
కేంద్రంతో సంబంధం లేదు, వాళ్ళు ఆల్రెడీ తొంభై రూపాయలకి ఇస్తున్నారు పెట్రోల్.
హ్మ్. హ్మ్.
బాదుతున్నది రాష్ట్రాలే.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా డెబ్బై ఎనిమిది రూపాయలకి ఇస్తున్నారు వాళ్ళు.
హుహు.
డెబ్బై ఐదు వరకు డెబ్బై, ఇప్పుడు డెబ్బై ఎనిమిది రూపాయలు పడుతుంది కేంద్రం.
హుహు. హ్మ్.
మిగతా డబ్బులంతా రాష్ట్రమే సెస్సుల రూపంలో వేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇదివరకు ఏంటంటే సేల్స్ ట్యాక్స్ అని రకరకాలు దాదాపుగా పద్దెనిమిది రకాల ట్యాక్సులు ఉండేవి బీజేపీ అధికారంలోకి రా మోడీ అధికార అధికారంలోకి రాకముందు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో దాదాపుగా పన్నెండు దాకా రాష్ట్ర ప్రభుత్వాలే వేసుకున్నాయి రకరకాలు.
హ్మ్. హ్మ్.
అందులో customs, excise,
హ్మ్.
income tax, central stay central tax వరకు వాళ్ళ మూడో నాలుగో వాళ్ళకి వెళ్ళాయి.
హ్మ్. హ్మ్.
మిగతా అన్ని రాష్ట్రాలే.
హ్మ్.
వాటిలో ఒకటి రెండు వీళ్ళు వసూలు చేసి పైకి పంపించడం అది ఉండేది, అట్లుండేది.
హ్మ్. హ్మ్.
అవి మొత్తాన్ని మోడీ వచ్చాక అధికార రాజ్యం అంటాం దాన్ని. ఎందుకంటే మాకు బాగా గుర్తు, నేను షాప్లో పనిచేసేటప్పుడు నెలకొచ్చేటప్పటికి మా షాపు వ్యాపారంలో ఒక పది లక్షల రూపాయలు టర్న్ ఓవర్ ఉంటుంది. పది లక్షల రూపాయలు టర్న్ ఓవర్ అంటే మాకు మిగిలి అయ్యేటువంటిది నెలకు వచ్చేటప్పటికి పది లక్షలు పది లక్షలు అంటే మనకి ముప్పై వేలు నలభై వేలు మిగులుద్ది. పది లక్షల రూపాయల టర్న్ ఓవర్ అంటే. మా నేను పనిచేసిన షాప్ అయింది కోటి రూపాయల టర్న్ ఓవర్ నడిచేది నెలకి. కోటి రూపాయల టర్న్ ఓవర్ అన్నప్పుడు ఉంటుంది. దీంట్లో ట్యాక్ లంచాల రూపంలో నెలకి కనీసం ముప్పై వేలు పడేది లంచాల రూపంలో అధికారులకి. ఒక్కొక్కసారి యాభై వేలు అట్ట పడేది. మళ్ళీ మధ్యలో రైడ్స్ చేసి కేసులు రాయడం సహజంగా చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళు లెక్క చూపెట్టుకోవడం కోసం ఒకటి అది. ఇక్కడ మనకి ఛాంబర్ ఆఫ్ కామర్సు, తర్వాత ఈ వ్యాపార సంఘాలు ఉంటాయి కదా, వీళ్ళ ఉద్యోగం ఏంటయ్యా అంటే అధికారులు ఇట్లా రైడ్ చేసినప్పుడు వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేయటం. వాళ్ళు పది లక్షలు ట్యాక్స్ వేస్తుంటే అయ్యారు లక్ష అయ్యా అని చెప్పి తగ్గించి పెట్టడం, అరెస్టులు గిరెస్టులు ఏం చేయకండి అయ్యా, ఇదే వ్యవహారం తప్పించి ఏముండదు. ఇప్పుడు ఆ వ్యాపారస్తులకు సంబంధించినటువంటి తరహా ఎట్లుంటుందో ఈటెట్లలో అదే నడుస్తుంది. అంటే ఆ పన్నులు అనేటువంటి దాంట్లో రేపొద్దున ఇట్లా కుదరదు, ఇట్లాగే చెయ్యాలి అని చెప్పడం అంటే ఆ వ్యవస్థను తీసేశాడు ఎవరు, మోడీ వచ్చాక. ఇప్పుడు ఉన్నది వీళ్ళకి ఓన్లీ పెట్రోల్ డీజిల్ మీద వేయడం, మద్యం మీద వేయడం మాత్రం వీళ్ళ చేతుల్లో. ఆస్తి పన్ను రాష్ట్ర మున్సిపాలిటీలకు సంబంధించిన వ్యవహారం, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన వ్యవహారం. అంటే రాష్ట్ర ప్రభుత్వం త్రూ మున్సిపాలిటీల ద్వారా వసూలు చేస్తుంది, డైరెక్ట్గా మనం కట్టం కదా పన్ను, త్రూ మున్సిపాలిటీల ద్వారానే కడతాం. మీరు చూస్తే ఏ సైట్లో కడతాం ప్రాపర్టీ ట్యాక్స్ అనేది? Municipal website కాబట్టి అక్కడ ఇదంతా కూడా ఇది తగ్గించట్లేదు.
website.
ఇప్పుడు ఆయన చెప్పిన ఈ రెండు కూడా స్థానిక సంస్థలకు భారం. స్థానిక సంస్థలు బతికేదే వాటి మీద, జీతాలు ఇచ్చేది నన్ను నడిపేది. ఇప్పుడు రేపు పొద్దున ఈ రెండు ఆపేశారు అనుకుందాం, స్థానిక సంస్థలో జీతాలు ఉండవు. ఎందుకంటే జీతాలు పెరుగుతూనే ఉంటాయి కదా వాళ్ళకి. జీతాలు పెరిగిన దానికి అనుగుణంగా పన్ను కట్టక తప్ప, పన్ను పెంచక తప్పదు. మెయింటెనెన్స్ జరగాల, ఊరు మెయింటెనెన్స్. రెండోది ఈ చెత్త పన్ను వేయలేదు అనుకోండి, తుడ తుడిచే వాళ్ళని తగ్గిస్తారు, ఊడ్చే వాళ్ళని తగ్గిస్తారు, అప్పుడు రోడ్లు అంతా గలీజ్గా ఉంటాయి. ఆ డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందా? ఆ ముక్కలేదు ఇక్కడేమి వివరణ. అది సమస్య.
ఫైనల్గా మన విషయంలో లాస్ట్ పేజీలకి వెళ్ళిపోయారు జర్నలిస్టులు. ప్రతి ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా లాస్ట్ టైం కూడా ఏదో రెండు సెంట్లు మూడు సెంట్లు ఏదో ఇస్తాం, ఇళ్ల స్థలాలు కూడా చేసేసారు అంతా అనుకున్నారు. ఈ లోపు మరి కోడ్ వచ్చిందని ఆగారో లేదంటే ఇవ్వలేదు, ఆ ప్రాసెస్ అయితే ఆగిపోయింది. ఏ ప్రభుత్వం వచ్చినా జర్నలిస్టులకి అయితే మాత్రం అన్యాయం జరుగుతూనే ఉంది. క్రమక్రమంగా తగ్గుతున్నాయి కానీ వాళ్ళు ఇచ్చే ప్రభుత్వం ఇచ్చిన ఫెసిలిటీస్ అక్రిడేషన్ రూపంలో కానీ లేదంటే రైల్వే పాస్లోనే బస్ పాస్లో కానీ పెరగట్లేదు, ఏమీ లేదు. వీళ్ళు కూడా ఒక లైన్ కావాలని ఉచిత నివాస స్థలం అన్నారు తప్ప అక్రిడేషన్ అని ప్రతి ఒక్కరు అంతకు మించి ఎటువంటి హామీ రాలేదు. కానీ గతంలో లోకేష్ గారు ఒక సందర్భంలో అన్నట్టు గుర్తు నాకు, ఇప్పుడు డిజిటల్ మీడియా పెరిగిపోయింది, వాళ్ళకు కూడా అక్రిడేషన్స్ ఇచ్చి వాళ్ళకు కూడా కొన్ని ఫెసిలిటీస్ ఇవ్వాలి అనేది. తర్వాత క్రమక్రమంగా దాని మా దాని గురించి మాట్లాడలేదు, ఇప్పుడు ఆ ఊసే లేదు. చిన్న చూపేనా ఈసారి కూడా?
ఇప్పుడు జర్నలిస్టుల వ్యవస్థని బాగు చేయడం వాళ్ళ వల్ల కాదు, మన వల్ల కాదు. కాబట్టి ఇంకెట్లా పరిష్కరిస్తారో నాకు అర్థం కాదు. నేను ఎప్పటి నుంచినో అనుకుంటున్నా ఇది. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని పత్రికలు వచ్చేసి, ఇన్ని టీవీలు వచ్చేసి, ఇప్పుడు ప్రతి ఒక్కడు డిజిటల్ మ్యాగజైన్ నడిపేస్తున్నాడు.
అవును,
డిజిటల్ మ్యాగజైన్ నడుపుతాడు, ఎడిటరే అవుతున్నాడు కదా.
అంతే, డైరెక్ట్ ఎడిటర్.
మరి ఎట్లాగా అట్లాగా ఎంతమంది ఉన్నారు? ఒక్క విజయవాడ మొన్న ఎప్పుడు తిరుపతిలో అనుకుంటా ఎంత ఎనిమిది వందలు తొమ్మిది వందలు అన్నారు అక్కడ రిజిస్టర్డ్.
అబ్బో!
ఎనిమిది వందలు తొమ్మిది వందల మంది రిపోర్టర్లకి ఏమి ఇస్తారు వాళ్ళు? ఇదివరకు సింపుల్, ఇది ఎట్లా ఉంటుందంటే మంది ఎక్కువైతే మజ్జిగ పలచన వద్దంటారు. నేను సి ఛానల్లో హైదరాబాద్లో news హెడ్గా పనిచేసే టైంలో రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటి టైంలో సెక్రటేరియట్లోకి సిఏ చంద్రబాబు గారు బయటకు వస్తూ ఉన్నారనుకోండి, వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి మైక్ పెట్టి మాట్లాడిచ్చేవాళ్ళు.
అవును.
దేవేందర్ గౌడు అప్పుడు ఉన్న అందరు మంత్రులతో అట్లాగుండేది. ఎందుకని మేము ఉన్నది E T V, Teja T V, C channel, city cable, ఇన్ కేబుల్, ఈ ఐదే.
అంతే, అంతే.
ఇందులో కూడా పద్దాక అందరూ ఐదుగురు ఉండం గబక్కన ఇప్పుడు నేను ఒక స్టోరీ అనుకున్నాను, నా స్టోరీ కోసం మంత్రి దగ్గరికి వెళ్తాను, క్యాబిన్ తలుపు తీస్తాను, వెళ్ళిపోతా.
అంటారు. అవును.
అప్పుడు కెమెరాతో మేము అడుగు పెట్టామంటే అక్కడ వాళ్ళ పిఐ గిఐ కూడా ఎవరు ఆపేవాళ్ళు కాదు, అన్న రండి అన్న అనేవాళ్ళు తీసుకెళ్ళిపోయేవాళ్ళు.
అదే. అవును.
వెళ్ళిపోయేవాళ్ళం. అక్కడ ఎవరితోనో మీటింగ్లో జరుగుతున్నా సరే మనకు బయట ఇచ్చేసేసి మనం వచ్చేసేవాళ్ళు.
పం పంపించేవారు. అవును.
లేదా లిఫ్ట్ ఎక్కుతుంటే సెక్రటేరియట్లో తీసిన సందర్భాలు కొన్ని వందలు. నేను అట్లాగా చేసాం అప్పుడు. ఇవాళ రోజున అసలు సెక్రటేరియట్లోకి ఎంట్రీనే లేదు. ఎక్కడో ఒక రూమ్లో కూర్చోబెడతారు, అక్కడ మళ్ళీ యాభై మందో వంద మందో ఉంటారు.
ఒ ఒకటేస్తారు అక్కడ పె హ్మ్.
ఇంకోటి ఇవాళ యూట్యూబ్ నెట్వర్క్స్ ఇన్ని వచ్చాక నువ్వు ఊ అంటే రెండు వందలు మూడు వందల లోగోలు వస్తున్నాయి.
హ్మ్.
ఎట్లా చూస్తారు వీళ్ళు?
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ ఈ సైట్లు అయినా మ్యాక్సిమం రేపు పొద్దున అయితే గీతే ఏం చెప్తారంటే పేపర్లలో టీవీలలో అక్రిడిటెడ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది కూడా పోయి మాకు అనుకూలంగా ఎవరుంటే వాళ్ళకి ఇప్పుడు ఆ స్టేజ్కి వచ్చేసింది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇంకా జర్నలిస్టుల సంక్షేమం, ఇదివరకైతే నేను కొట్లాడిన ఉండే, ఎందుకంటే ఆ జర్నలిస్టులకు సంబంధించిన మూడు నాలుగు సంఘాల్లో నేను ఉన్నా.
హ్మ్. అవును.
ఏదైతే అట్రాసిటీస్ కమిటీ దాంట్లో మెంబర్ని ఉన్నాను నేను, చినరాజప్ప హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు.
హ్మ్. అవును. అప్పుడు. ఆయన హ్మ్. నిమ్మకాయల చినరాజప్ప. హ్మ్. హ్మ్.
అట్లాగే అసెంబ్లీకి సంబంధించి మూడు సార్లు కమిటీలో సలహాదారుగా ఉన్నాను నేను, ఏది మీడియా అడ్వైజరీ కమిటీ మెంబర్గా ఉన్నాను.
ఇప్పుడు అయ్యే లేవసల. హ్మ్. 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 అవునవును.
కానీ నాకు అర్థమైంది ఏంటంటే ఆ రోజున మేము స్టఫండ్గా నిలబడి కొట్లాడడానికి అవకాశం ఉండేది.
హ్మ్.
ఇవాళ ఎవరిని కన్విన్స్ చేయాలో కూడా అర్థం కావట్లేదు.
హ్మ్.
ఇప్పుడు మనం వీళ్ళని కన్విన్స్ చేయలేం, అదే సందర్భంలో వాళ్ళని కన్విన్స్ చేయలేం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇవాళ మీడియా అనేటువంటిది అదేదో అంటారు కదా, దైవాధీనం అనమాట.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఏదో చేస్తారని
ఒక రకంగా కమిటీలది చేసింది చంద్రబాబు గారి టైంలోనే.
ఏది
ఆహ్, అదే ఆ మీడియా క అదే చినరాజప్ప ఉన్నప్పుడు
లేదు లేదు, మీడియా అడ్వై అంతకుముందు మీడియా అడ్వైజరీ కమిటీ రాజశేఖర రెడ్డి టైంలో పెట్టాడు.
ఆయన
రాజశేఖర రెడ్డి టైంలో దాన్ని చంద్రబాబు గారు కొనసాగించారు.
కొనసాగించారు. ఈయన వచ్చిన తర్వాత అది కూడా ఏం లేదు, ఇంకా అయిపోయింది.
అంతే, లేదు శాంతం.
ఇప్పుడు ఈయన కూడా ఊసెత్తట్లేదు.
అసలు ఈయనైతే మీడియా అనేటువంటిది ఎవడి కోసం పనిచేస్తున్న రూట్లో jagan ఉంటాడు.
అవును. అవును. అవును.
ఇక్కడ ఇద్దరికి ఒకటే తేడా, వీళ్ళ దగ్గరికి వెళ్ళి వెళ్ళినా భోజనాలు పెట్టడం కూడా కష్టమే, ఎవడు పట్టించుకోడు మీడియాని.
అదే. అవును.
దీంట్లో కాంగ్రెస్ పార్టీకి ఉన్న జబ్బే వీళ్ళకి కూడా వచ్చింది.
అవును. పట్టించుకోండి. కంటిన్యూ అయింది.
తెలుగుదేశం మాత్రం మీడియా ఫ్రెండ్లీ, ఇప్పుడు ఆ ఫ్రెండ్షిప్ తగ్గించుకుంది. బట్ ఇప్పటికీ ఇద్దరితో పోల్చుకుంటే మీడియా డార్లింగ్ టీడీపీనే.
అంతే బెటర్. రైట్, చూద్దాం. మొత్తానికి కొన్ని అలవి కాని హామీలు, లేదంటే అసలు అమలవుతాయా లేదా అనుమానాలు వచ్చే హామీలు. మేనిఫెస్టో అయితే సూపర్గానే ఉంది అని అనుకున్న రేపొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి అమలు తీరును బట్టి విశ్వసనీయత అనేది ప్రజల్లో పెరుగుతుంది టీడీపీ మీద. లేదు అంటే ఇంకా అదే కంటిన్యూ అవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.